మనల్ని కాపాడుతున్నాడు, దేశాన్ని అభివృద్ధి చేసుకుంటా ధర్మాన్ని కాపాడుతున్నది కేవలం నరేంద్ర మోడీ. ఇది నరేంద్ర మోడీ ఎన్నిక కాబట్టి అందరూ పెద్ద మెజారిటీ తోటి నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇక రేషన్ కార్డులు, రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇంకా ఈ ఎలక్షన్ అయిన 3 నెలల లోపల ఎన్ని సంవత్సరాల నుంచి అయితే రేషన్ కార్డు పెండింగ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇప్పించి తీరుతాం. ప్రతి ఒక్క పెండింగ్
తరపున వారికి స్వాగతం, సుస్వాగతం. అదే రకంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి దవాఖాన్లలో 5 లక్షల బీమాతోటి ఏ తెల్ల కార్డు ఉన్నటువంటి వాళ్ళు పోయినా కానీ మనందరికి కూడా ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేషన్ కార్డు ఇప్పటి వరకు ఇవ్వలేదు.
మొట్టమొదటి ఎన్నిక ఇది. అందరం కూడా మనమందరం ఎవరైతే మన కోసం 500 సంవత్సరాల తర్వాత రాముల వారిని అయోధ్యకు తీసుకొచ్చిండ్రో ఆ కలియుగ రాముడు నరేంద్ర మోడీ గారికి మన దీవెనలు అందరూ ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ మహిళలందరూ పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. మీ అందరికి కూడా మహిళా సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలలో లోన్లు ఉన్నాయి. ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఆ లోన్ అంతా. దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. కాంగ్రెస్ వాడు 4% వడ్డీ రాయితీ ఇస్తలేడు కాబట్టి మీకు పావులా వడ్డీ వస్తలేదు. ఉజ్వల సిలిండర్ మీద 350 రూపాయలు తక్కువ ధరకు ఇస్తున్నాడు. ఉపాధి హామీ 300కు పెంచిండు నరేంద్ర మోడీ. మీ అందరికి కూడా ఆరోగ్య బీమా 5 లక్షల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ నరేంద్ర మోడీ 30 హాస్పిటళ్లలో నిజామాబాద్ జిల్లాల మన కోసం రెడీ చేసి పెట్టిండు. మనం ఎవ్వరి ఏమి బీమార్లైనా ఇలా చేయించుకోవచ్చు పోయి. నరేంద్ర మోడీ బిల్లు కడతాడు మనకు. ఈ రకంగా అన్ని సేవలు 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారమ్మా. ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారు 4 సంవత్సరాల నుంచి మోడీ ఇస్తున్నాడు. ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీగా ఇస్తా అని చెప్పిండు.
ఇక్కడ రెంజల్కి వచ్చినప్పుడు మన కందకుర్తి యాదకొస్తుంది, మన త్రివేణి సంగమం యాదకొస్తుంది. నేను మీ అందరికి ఇక్కడ మాట ఇస్తా ఉన్నా, మీడియా మిత్రులు కూడా ఉన్నారు. కందకుర్తి, బాసర, నందిపేట బ్యాక్ వాటర్ ఈ మూడు ప్రాంతాలను కలిపి పెద్ద టూరిజం కారిడోర్ చేసుకునే మన ప్లాను అజెండాలో ఉన్నది. దీనివల్ల చాలా మటుకు డెవలప్మెంట్ అవుతుంది. కందకుర్తి ప్రాంతం మనకు ముఖ్యమైన ప్రాంతం. ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి రానున్న కాలంలో పెద్ద tourism corridor, religious tourism corridor ఇక్కడ చేసుకోవాలి. ఇక్కడ ఇవాళ మోహన్ అన్న అడిగిండ్రు, ఈ బంగారం ఓళ్ళు ఇచ్చిండ్రని. ఏమై తులం బంగారం ఇచ్చిండా? రెంజల్ల పెళ్లిళ్ళు కాలేదా? 2 నెలల నుంచి కాలే పెళ్లిళ్ళు అయినాయి కదా, వచ్చిందా తులం బంగారం? 2.5 లక్ష, 2,500 రూపాయల ఏందది మహాలక్ష్మి, మహాలక్ష్మి వచ్చిందా? 4000 పెన్షన్ వచ్చిందా? రైతులకు 500 బోనస్ వచ్చిందా? రైతులకి 15,000 రైతు భరోసా వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయితే రాదు ఇక. 500 రావు, 2 లక్షల రుణమాఫీ ఎట్లా వస్తుంది? మళ్ళీ ఏమనంటే గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నాడు మన రేవంత్ రెడ్డి. నీ గుడ్ల సంగతి ఏంది? నీ ఆరు గుడ్ల సంగతి, నీ ఆరు గుడ్లు ఎన్నడిచ్చుకుంటాయి? అర్థమైందా అమ్మా? తులం బంగారం ఒక గుడ్డు, 4000 పెన్షన్ ఒక గుడ్డు, 2,500 ఒక గుడ్డు, రైతులకి మూడు గుడ్లు. ఇంకా మస్తున్నాయి గుడ్లు, ఇంకా మస్తు గుడ్లు పెట్టేటివి ఉన్నాయి రేవంత్ రెడ్డి. ఏది కూడా ఇచ్చుకునేది లేదు. మనకి అన్ని రకాలుగా ఆదుకుంటున్న, మన దేశాన్ని బలంగా చేస్తున్న, ఆర్థికంగా బలంగా చేస్తున్న దేశం ఇవాళ మహమ్మారి సమయంలో మా అందరికి టీకాలు ఇచ్చిండా నరేంద్ర మోడీ? మన అందరి ప్రాణాలు కాపాడిండా నరేంద్ర మోడీ? ఇవాళ మనకే కాపాడడం కాదు, 150 గరీబ్ దేశాలకు కూడా భారతదేశము టీకాలు ఫ్రీగా పంపి విశ్వగురువుగా నిలిచింది నరేంద్ర మోడీ నాయకత్వంలో. ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తున్న మహిళలు, ముస్లిం మహిళలు కనబడతా ఉన్నారు. మీకే చెప్తున్నా, ముస్లిం మహిళలకి యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది. వచ్చినప్పుడు ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉంటుంది. एक मियाँ को एक ही बीवी रहती। सुबह कोई बाहर जाता, शाम में अपने पास ही आना। బయట दूसरी बीवी, तीसरी बीवी, चौथी बीवी नहीं चलता जून 4 तारीख के बाद। जून 4 तारीख के बाद नहीं चलता दूसरी बीवी, एक ही बीवी रहती। कोई शादी करना है, अभी कर लो 15 दिन में। सब्सिडी मोदी जी दे रहे, ये सब मोदी जी कर रहे। जब अपना वोट भी मोदी जी को जाना, और एक ही बात समझ लीजिए, यूनिफॉर्म सिविल कोड मतलब एक ही बीवी एक मियाँ को। కాబట్టి ఏమమ్మా, తుర్కోడైనా తెలుగోడైనా ఒకటే పెళ్ళాం ఉండాలా కదా? ఒకటే పెళ్ళాం. జనాభా నియంత్రణ చేసుకోవాలి. ఇది కూడా ఈసారి నరేంద్ర మోడీ చేస్తాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చిన హిందువులందరికీ పౌరసత్వం ఇవ్వాలి. ఈడ దొంగతనంగా ఉన్న బంగ్లాదేశీ, మయన్మార్, రోహింగ్యా, తుర్కోళ్ళని ఎలగొట్టాలి. ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ నరేంద్ర మోడీ ఈసారి చేస్తాడు. అందుకనే ఈ 2024 ఎన్నిక హిందువులకి జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. అందరూ కూడా బయటికి వెళ్ళి ఓటు వేయాలి. నేను ఎన్ఆర్ఐ సోదరులే అడుగుతా ఉన్నా, ఎన్ఆర్ఐ సోదరులకి నరేంద్ర మోడీ విలువ ఏందో తెలుసు. నేను చెప్పబడది, మీరు దయచేసి మీరు ఎట్లా నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తారు కానీ ఓట్లు వేయమని చెప్పండి. ఇళ్ళల్లో ఫోన్ చేసి ఓట్లు వేయాలి, వేపియాలి చుట్టుపక్కల వాళ్ళతోటి. మన ఓటింగ్ శాతం పెంచాలి. ఎన్ఆర్ఐ సోదరుని కోరుతా ఉన్నా, ఎన్ఆర్ఐ సోదరులు నేను మోడీకి వేయమని కోరాల్సిన అవసరం లేదు, వాళ్ళు మోడీకే వేస్తారు. కానీ ఓట్లు బాగా పెద్ద ఎత్తున పెంచే బాధ్యత ఎన్ఆర్ఐలు తీసుకోవాలని నా రిక్వెస్ట్ చేస్తాను నేను. ఆయుష్మాన్ భారత్ కూడా లింక్ అయి ఉన్నది. కేంద్ర ప్రభుత్వ అన్ని స్కీములు రేషన్ కార్డుతో లింక్ అయి ఉన్నాయి కాబట్టి 3 నెలల లోపల పెండింగ్ రేషన్ కార్డులు అందరూ కూడా అర్హులకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక కొత్త పెన్షన్లు ఇస్తలేడు, కొత్త రేషన్ కార్డులు ఇస్తలేడు, అసలు పట్టించుకుంటలేడు ప్రజల్ని. నేను అందుకనే కోరుతా ఉన్నా, ఆల్రెడీ ప్రజలందరూ మీడియా ఛానళ్ళలో చూపిస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుందని. అందుకనే చెప్తున్నామా, మీ మహిళలందరినీ కోరుతా ఉన్నా, దయచేసి రోజు మీరు దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి అని మొక్కుకోండ్రి. ఢిల్లీ అయినా గల్లీ అయినా నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఉండాలి. అప్పుడే మనం బాగుపడతాం, మన రానున్న తరాలు బాగుపడతాయి, మనకి రేషన్ కార్డులు అందుతాయి, మనకి కొత్త పెన్షన్లు అందుతాయి, మనకు అన్ని రకాలుగా సవలతులు క్రియేట్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా నరేంద్ర మోడీకి ఓటు వేయండి, దయచేసి ఓటు వేపియండి. భారీ మెజార్టీ తోటి నరేంద్ర మోడీ గారిని గెలిపించి మన ధర్మాన్ని పెంచండి, మన దేశాన్ని ఇంకా అభివృద్ధి పథంలో ఉంచండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారికి, అలాగే సోదరులు మోహన్ రెడ్డి గారికి, అలాగే రెంజల్ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసిన రెంజల్ మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి గత 4 నెలల క్రితం ఎన్నికలప్పుడు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు.
మీరు కొద్దిగా ప్రేమ ఎక్కువ కాంగ్రెస్ పైన చూపించి మన పెద్ద ఆయన చివరిసారి కదా అని చెప్పేసి అని ఎన్నుకోవటం జరిగింది. అవునా కదా? అంతే కదా? అయితే అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? ఎన్ని చేద్దాం బరాబర్గా రేపు బ్యాలెట్ బాక్స్ దగ్గరికి పోయిన తర్వాత బ్యాలెట్ బాక్స్లో నంబర్ 1లో ఉంటుంది కమలం గుర్తు. పైన పైన చూడాలి, 1వ నెంబర్కి కమలం పువ్వుకి ఓటేయాలి, ఓటేసి బయటకు వచ్చేయాలి. అంతేనా? అంతే చేస్తావా? ఓకే, భారత్ మాతాకి.